హలో అండి, welcome back to AS Fancy Jewellery Vijayawada. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ప్యూర్ పంచలోహ ఫింగర్ రింగ్స్ అండి. నేను చాలాసార్లు పోస్ట్ చేశాను అండ్ మన స్టోర్లో రెగ్యులర్గా వెళ్తున్న ఐటమ్ అండి ఇది. ప్యూర్ పంచలోహ, ఇందులో ఎలాంటి డౌట్ మీకు రా- లేదు. పాలిష్ అయితే అస్సలు కాదండి, కంప్లీట్ హ్యాండ్ మేడ్ అనమాట ఫింగర్ రింగ్స్ అన్నీ కూడా. ఇప్పుడు పండగ ఆఫర్లో మీరు ఏమైనా త్రీ పంచలోహ ఫింగర్ రింగ్స్ తీసుకోండి, జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. అవునండి, మూడు ఉంగరాలు వెయ్యి రూపాయలు మాత్రమే. సో నచ్చిన వారు seven three nine six nine zero six zero five త్రీకి వాట్సాప్ చేయగలరు. నేను మరొకసారి చెప్తున్నానండి, ఇవి చాలా ప్యూర్ పంచలోహాలు. మా స్టోర్లో త్రూ అవుట్ the year నేను రెగ్యులర్గా షాప్లో సేల్ చేస్తున్న ఐటమ్ అండి. మనం ఎక్కడ పాలిష్ పట్టించినవి కాదు. మీరు ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఇంకా ఇంకా డిజైన్స్ కావాలి అంటే కనుక కొంచెం డిఫికల్ట్ అవుతుంది. ఎందుకంటే అవి మనము మిషన్ మేకింగ్ అనుకోండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్లో చేయించవచ్చు. బట్ ఇవి కంప్లీట్ హ్యాండ్ మేకింగ్ కాబట్టి కొన్ని డిజైన్స్ మాత్రమే మనకి పాసిబుల్ అవుతుంది. సో ఇప్పుడు మా దగ్గర ఉన్న ఈ పాలిష్ కన్నా కూడా మీరు యూజ్ చేసే కొద్దీ యూజ్ చేసే కొద్దీ వాటి పాలిష్ ఇంకా షైన్ అవుతూ ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు, నేను ఒక్కొక్క ఫింగర్ రింగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో మీరు ఒక్క ఫింగర్ రింగ్ కొన్నారంటే డెఫినెట్గా వన్ మంత్కి, టూ మంత్స్కి ఆర్ త్రీ మంత్స్కి అయినా కూడా డెఫినెట్గా మా స్టోర్ విజిట్ చేస్తారు, ఇంకో ఫింగర్ రింగ్ కావాలండి అని. ఎందుకంటే మన పూర్వకాలంలో చాలామంది చెప్తా ఉంటారు కదా, పంచలోహాలు పెట్టుకుంటే కలిసి వస్తుంది, బాడీలో ఓవర్ హీట్ లాగేస్తుంది అని. సో అలాగా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మనం మళ్ళీ మీ ముందుకు పంచలోహాలు అనేవి తీసుకురావడం జరిగిందండి. పండుగ ఆఫర్లో అస్సలు మిస్ చేసుకోవద్దండి. మూడు ఉంగరాలు జస్ట్ వెయ్యి రూపాయలు, ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి కదండి. ఎన్ని డిజైన్స్ కావాలో అన్ని డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. సింపుల్గా పెట్టుకోవచ్చు, కాలేజ్ వాళ్ళు, జాబ్ హోల్డర్స్ ఎవరికైనా బాగుంటాయి.